పెద్దపల్లి జిల్లా రాఘవపూర్ గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహించే కాట్రేవుల పండుగను ఈసారి కూడా గ్రామ సర్పంచ్ తాడిచెట్టి చామంతి శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు తమ ఎద్దులకు సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి అనంతరం ఎడ్ల బండ్ల పోటీలను నిర్వహించారు. పోటీల్లో రైతులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎడ్ల బండ్ల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి సర్పంచ్ శ్రీకాంత్, ఉప సర్పంచ్ చేతుల మీదుగా సన్మానం చేశారు. అనేక సంవత్సరాలుగా ప్రతి సంక్రాంతికి ఈ ఆనవాయితీ కొనసాగుతుందని రైతులు తెలిపారు. ఈ పండుగతో గ్రామంలో ఉత్సవ వాతావరణం నెలకొంది.
గ్రామంలో ప్రతి సంవత్సరం లాగే ఎద్దుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఎద్దుల పోటీల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే గ్రామంలో ఉన్న పాడి పశువులు అన్ని సౌ సుఖ సంతోషాలతో ఉండి రైతులు వాళ్ళు పండించిన పంటను మంచిగా దిగుబడి రావాలని దీని ముఖ్య ఉద్దేశము. ఈ ప్రతి సంవత్సరం ఎలాగైతే మా పూర్వీకుల నుండి వస్తుందో అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఎద్దుల పోటీలు నిర్వహించడం జరిగింది. దీనికి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేయడం జరిగింది. అందరికీ రాఘపూర్ గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాఘపూర్ గ్రామ ప్రజలు అష్ట ఐశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.